anil ravipudi గారి నెక్స్ట్ మూవీ ఏంటనేది బాగా సెర్చ్ అయితే బిగిన్ అయింది. ఆయన నెక్స్ట్ ఎవరితో చేయబోతున్నారు, నెక్స్ట్ హీరో ఎవరు, నెక్స్ట్ స్టోరీ ఏంటి, ఏదైనా అప్డేట్ ఇచ్చారా, లేదు పలానా హీరోతో చేస్తున్నారా, మళ్ళీ చిరంజీవి గారు వెంకటేష్ గారితో చేస్తున్నారా, ఇలా రకరకాల రూమర్స్ వస్తున్నాయి, సెర్చింగ్ అయితే వస్తుంది. మనం దీనిపై కొంచెం క్లారిటీగా మాట్లాడుకుందాం. ముందుగా నేను ఇప్పుడు చెప్పేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం కనుక ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే anil ravipudi గారు, ఆయన 8 సినిమాలు, 8 సక్సెస్, 8 8 డిఫరెంట్ స్టోరీస్, చాలామందికి బాగా కనెక్ట్ అయిన మూవీస్ అన్నమాట. ఆయన కేవలం ఫన్ అనే కాన్సెప్ట్తో అందరినీ థియేటర్ రప్పించి నవ్వించి ఆనందంతో బయటికి వెళ్ళే విధంగా ఆయన సినిమాలు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈయన బాగా పాపులర్ అయిందైతే మాత్రం సంక్రాంతికి వస్తున్నాం, ఆ తర్వాత megastar చిరంజీవి గారిది, మన శంకర్ వరప్రసాద్ గారు. ఆయన ఆల్మోస్ట్ బాగా ఆ కాలంలో ఉన్న హీరోస్తో సినిమా తీయగలడు, వాళ్ళకు తగ్గట్టుగా అనేది కూడా ఆయన అయితే నిరూపించుకున్నారు. అంటే హీరో ఎవరైనా కానీ థియేటర్ నవ్వించగలరు అనేది మాత్రం ఆయనకి ఒక ముద్ర అయితే పడిపోయింది అనమాట. ఇప్పటివరకు ఆయన తీసిన సినిమా ఏది కూడా ఫ్లాప్ అయితే లేదు. ఆ 8 అవని 9 అవని సినిమాలు ఆల్మోస్ట్ అన్నీ హిట్లే అనమాట. ఫ్లాప్ అయితే కాదు, బ్లాక్ బాస్టర్ హిట్లని కొన్ని కాకపోయినా హిట్ అయితే ఉన్నాయి. మన చిరంజీవి గారిది మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్, వెంకటేష్ గారిది కూడా లాస్ట్ ఇయర్ అది కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు ఈ విషయం పక్కన పెడితే నెక్స్ట్ మూవీ ఏంటి, చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. కొంతమంది వెంకటేష్ గారితో మళ్ళీ అంటున్నారు, కొంతమంది మళ్ళీ నాగార్జున గారితో అంటున్నారు, మరి కొంతమంది పవన్ కళ్యాణ్ గారితో కూడా అంటున్నారు. అది ఏది అనేది ఫైనల్ అయితే అవ్వలేదు. కానీ రూమర్స్ అయితే మాత్రం బాగా స్ప్రెడ్ అవుతున్నాయి అనమాట. అంటే దీనికి సంబంధించి మన anil ravipudi గారు కూడా ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారంటే, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేసే అవకాశం వస్తే నిజంగా అది నా అదృష్టం, ఆయన చాలా బిజీగా ఉంటారు, బిజీ పర్సన్, నిజంగా అలాంటి అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారితో మూవీ చేస్తాను అని ఆయన అయితే చెప్పారు ఇంటర్వ్యూలో. మేబీ నిజంగా అవకాశం వస్తే anil ravipudi గారు బాగానే ఉపయోగించుకుంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ సినిమాలే కాదు, కామెడీ సినిమాలు జనరేట్ చేయడంలో కూడా ఆయన మంచి దిట్ట అనమాట. గుడుంబ శంకర్ కానీ, ఖుషీ కానీ, ఇలా మనం ఆయన సినిమాలు తొలి ప్రేమ కానీ కొన్ని కొన్ని సినిమాలు మనం చాలా వరకు చూసుకుంటే ఫన్ జనరేట్ చేయడంలో పవన్ కళ్యాణ్ గారి స్టైల్ కూడా నెక్స్ట్ లెవెల్. ఆయన యాక్షన్ సీన్లు ఎంత హైలైట్గా ఉంటాయో ఆయన హాస్యం పండించే సీన్లు కూడా అంతే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి.
ఇక కొంతమంది అయితే నాగార్జున గారితో ఉంటుంది అంటున్నారు. మరి కొంతమంది అయితే మళ్ళీ రిపీటెడ్గా చిరంజీవి గారు వెంకటేష్ గారితోనే కలిసి మళ్ళీ చేస్తారంటున్నారు. కానీ ఏదనేది ఇంకా ఫైనల్గా అయితే మాత్రం ఎక్కడా కూడా రాలేదు. ఇదంతా రూమర్స్ అన్నమాట. అయితే anil ravipudi గారు చెప్పేది ఏంటంటే, ఒక స్క్రిప్ట్ అయితే లైన్ అయితే అనుకుంటున్నాను, ఆ స్క్రిప్ట్కి ఏ హీరో అయితే బాగుంటారు, ఆ హీరోకి డేట్స్ కుదరాలి కదా, సెట్ అవ్వాలి కదా, దాన్ని బట్టి మేబీ అంతా ఫైనల్ అయితే జూన్లో కానీ జూలైలో కానీ సినిమా పట్టాలెక్కే అవకాశం ఉంటుందని ఆయన అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. కానీ ఎవరు ఏంటి అనేది ఎక్కడా కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. పలానా హీరోనే మనం పలానా హీరోయిన్తో చేద్దాం ఇలా అనేది అయితే ఎక్కడా రాలేదు. ప్రస్తుతానికి ఏంటంటే ఆయన స్క్రిప్ట్ పనుల్లో ఉన్నారనేది అయితే మనకైతే అర్థమవుతుంది. కాకపోతే హీరో పర్టిక్యులర్గా వీళ్ళే అనేది అయితే మాత్రం ఎక్కడా కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారు వెంకటేష్ గారు అంత బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు అభిమానులు ఉంటారు కదా, ఇప్పుడు మహేష్ బాబు అభిమానులు కావచ్చు, బాలయ్య బాబు అభిమానులు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, ఎవరికి వాళ్ళు మా హీరోతో చేస్తే బాగుంటుంది, మా హీరోని కూడా అలా చూపిస్తే బాగుంటుంది అనేది ఒక ఆశ అంచనా అయితే ఉంటుంది. దాని ప్రకారం కొంచెం ఆ న్యూస్ అయితే అలా స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూద్దాం, దీనికి సంబంధించి anil ravipudi గారు ఆయన డైరెక్ట్గా అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదంటే కనుక ఆయన ఏ బ్యానర్లో అయితే సినిమా చేస్తారో వాళ్ళన్న అఫీషియల్గా బయట అయితే ఆ న్యూస్ని బయటికి రిలీజ్ చేయాలి. అలా చేస్తేనే ఈ న్యూస్పై ఒక కంక్లూజ్ అయితే వస్తుందన్నమాట. అది ఏదనేది మనకు క్లారిటీగా తెలియాలంటే ఇంకొంచెం కొంతకాలం అయితే వెయిట్ చేయాలి. మేబీ వెంకటేష్ గారితో అయితే చేసే అవకాశం అయితే లేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ 2 సినిమాల్లో బిజీగా ఉన్నారు. త్రివిక్రమ్ గారితో సినిమా చేస్తున్నారు, తర్వాత నెక్స్ట్ దృశ్యం 3 దాంట్లో కూడా ఆయన నటిస్తారు ఇది అయిపోయిన తర్వాత. కాబట్టి ఇప్పుడు వరకు అయితే ఆయన వచ్చే అవకాశం అయితే తక్కువ. చిరంజీవి గారు కూడా ఆల్రెడీ విశ్వంభరాలు మళ్ళీ ఉంటారు, ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే మూవీ అనుకుంటున్నారు. బాలయ్య బాబు గారిది కూడా ఆల్మోస్ట్ ఆల్రెడీ ఇంకో సినిమాకి ఆయన రెడీ అయ్యారు. కాబట్టి వచ్చే అవకాశాలు తక్కువ. మేబీ నాగార్జున గారితో అంటున్నారు కానీ ఎంతవరకు ఏంటనేది క్లారిటీ రావాలి, మరి చూద్దాం. ఈ అప్డేట్కి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.